అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సీఐ, రాజమండ్రి. ఈరోజు ఈ వీడియో చేయడానికి చాలా బాధాకరంగా ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు తారీఖు ఎంత మీకు ఐడియా ఉందో లేదో తెలీదు. పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు. ఇదే తేదీన పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిదో తేదీన మన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు తమ్ముడు గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారుని అతి దారుణంగా హత్య చేసిన రోజు. మరి ఇందులో పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేశారు, సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేశారు. మరి సిబిఐ వాళ్ళేమో కొంత ఇన్వెస్టిగేషన్ చేసి నలుగురి మీద ఐదుగురి మీద ఛార్జ్షీట్ పెట్టడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. అసలు నేను ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారు కేసుని నేను స్టడీ చేసినప్పుడు నాకు తెలిసిన విషయాలు ఏంటంటే చాలా ఘోరం అనమాట. అందులో పోలీసు ఎంత వరస్ట్ ఇన్వెస్టిగేషన్ నేను ఎప్పుడూ చూడలే అసలు. The worst investigation అనమాట. మరి ఎందరో అంత పెద్ద అంత సెన్సే సెన్సేషనల్ మర్డర్ కేసులో మరి సుపీరియర్ ఆఫీసర్స్ ఎందరో ఎంతోమంది వచ్చి ఉంటారు, ఎస్పీలు వచ్చి ఉంటారు, డిఐజీలు వచ్చి ఉంటారు. మరి ఇందులో ఇన్వెస్టిగేషన్ గురించి ఎవ్వరూ పట్టించుకున్నట్టు నాకేం అనిపించట్లే. ఎందుకంటే సుప్రీంకోర్టు అందుకనే చెప్పింది, ఇన్వెస్టిగేషన్ని లోకల్ పోలీస్ దగ్గర నుంచి ఇన్వెస్టిగేషన్ సెపరేట్ చేయండి బాబు అని సుప్రీంకోర్టు వారు చెప్పడం అందుకనే చెప్పారు. కానీ మన ఉన్నతాధికారులు ఏంటంటే దీన్ని పెడచెవిని పెట్టి దీన్ని మరి ఇలాగా ఇటువంటి కేసులని నాశనం చేసేస్తున్నాయి అన్నమాట. నేను ఇంత బాధపడడానికి గల కారణం ఏంటంటే, కృష్ణారెడ్డి గారు అనే ఆయన ఎప్పుడు వాకింగ్కి వెళ్తారట, తెల్లవారుజామున ఎప్పుడు వాకింగ్కి వెళ్తారంట. వాకింగ్కి వెళ్ళి యాజ్ యూజువల్గా వివేకానంద రెడ్డి గారి ఇంటికి తెల్లవారుజామున ఐదున్నరకి వెళ్ళారట. ఐదున్నరకి వెళ్ళిన తర్వాత ఆయన పేపర్ చదువుకుంటూ ఏంటి ఇంకా లెగట్లేదు సార్ లెగట్లేదని మేడం గారికి, సౌభాగ్యం గారికి, వివేకానంద వైఫ్ గారికి ఫోన్ చేస్తే, వద్దులే రాత్రి లేటుగా పడుకొని ఉంటారు సారు, అప్పుడే లేపకలే అని చెప్తే ఆయన లేపడం మానేశారు. ఈ లోపల ఆరున్నర ప్రాంతంలోకి పని మనిషి లక్ష్మి, తర్వాత వాళ్ళ కొడుకు ప్రసాద్ అన్న వాళ్ళు అక్కడికి రావడం జరిగింది. తర్వాత లక్ష్మి ఎందుకన్నా మంచిదని లోపలికి వెళ్ళి కేకలేస్తుంటే అయ్యగారు లెగట్లేదని చెప్పి మళ్ళీ వచ్చి చెప్పింది.
సరే, ఈ లోపల వాచ్మెన్ వీళ్ళందరూ కలిపి వాచ్మెన్ వెనక నుంచి చూసి, ఏమండో ఇక్కడ తలుపు పక్క డోర్ తీసుంది అని చెప్పేసి అంటే, అప్పుడు గబగబా వీళ్ళందరూ లోపలికి వెళ్ళి చూస్తే మరి వివేకానంద రెడ్డి గారు రక్తపు మడుగులో బాత్రూంలో పడిపోయి ఉన్నారు. మరి ఎంత దారుణం అంటే తల మీద గొడ్డల గాయం ఉంది, మొత్తం ఒంటి మీద సుమారు ఏడు ఏడు తీవ్రమైన గాయాలు ఉన్నాయి, బ్లీడింగ్ ఇంజరీస్, ఆయుధాలతో నరికినట్టుగా కనబడుతుంది. అయినా కానీ మరి అక్కడ local police death death cause not known అని వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసిగా కేసు రిజిస్టర్ చేశారు. మరి అది ఎంత మరి దారుణమైన విషయం. అది క్లియర్గా ఇది మర్డర్ అని తెలుస్తుంది, కానీ డెత్ కాజ్ not known అని చెప్పేసి సింపుల్గా ఎవరైతే కృష్ణారెడ్డి గారి దగ్గర ఒక రిపోర్ట్ తీసేసుకుని, ఎందుకు నా అది ఎనిమిది గంటలకి రిపోర్ట్ తీసుకున్నారు. ఎనిమిది గంటలకి ఈ వన్ సెవెంటీ ఫోర్ కేసు కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. సరే, ఎఫ్ఐఆర్ ఎనిమిది గంటలకు ఇష్యూ చేశారు. మరి వివేకానంద రెడ్డి గారు వైఫ్, తర్వాత కుమార్తె, అల్లుడు గారు వీళ్ళందరూ ఎక్కడో ఉన్నారు దూరంగా. మరి ఈ శవ పంచాయతీ, మరి పోలీస్ ఆఫీసర్ గారు శవ పంచాయతీ ఎలా చేశారో నాకైతే అర్థం అవట్లే. ఒక పక్కనే విపరీతమైన జనం ఉంటారు, ఏ ఈ ఒక పక్కన పొలిటికల్గా వివిఐపీలు వస్తూ ఉంటారు, వాళ్ళని చూడడానికి లోక వేరే పోలీసు ఉంటారు. కానీ ఇన్వెస్టిగేషన్ చేసే వ్యక్తి మాత్రం వీటన్నిటి మీద దృష్టి పెట్టకూడదు. ఎంత దారుణం అంటే ఎనిమిది గంటలకి ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చింది కంప్లైంట్ అని చెప్తున్నాడు ఆయన. మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ వచ్చినప్పుడు మరి ఏదో పవన్ కళ్యాణ్ గారి సినిమాలో అమ్మ నువ్వు గాల్లో ఎగురొచ్చావా మన అడుగుతాడు ఆయన. అలాగే మరి గాల్లో ఎగురొచ్చారో ఏంటో తెలియట్లేదు ఈ పోలీసులు. ఎనిమిది గంటలకి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. మరి అక్కడ మరి ప్రతి మర్డర్ కేసులో కానీ లేకపోతే ఎటువంటి పోనీ వన్ సెవెంటీ ఫోర్ కేసే అనుకుందాం, సస్పీషియస్ డెత్ కేసే అనుకుందాం. సస్పీషియస్ డెత్ కేసు అయినా సరే ప్రిలిమినరీ జాబ్ ఏంటంటే పోలీసు వారిది, ఎవరైతే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఉన్నారో మెయిన్ సీన్ ఆఫ్ అఫెన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, మెయిన్ సీన్ ఆఫ్ అఫెన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు ప్రభుత్వాలు, ఉన్నతాధికారులు టెక్నాలజీ మీద ఆధారపడిపోయి మామూలుగా రెగ్యులర్గా చేయాల్సిన పనులు కూడా ఐఓలు చేత ఐఓలు చేయట్లే.
నా పని కాదు, ఇది క్లూస్ టీమ్ వాడి పని అని అనుకుంటున్నారు తప్ప, ఇది ఐఓ అనేది మరి ట్రైనింగ్లో వీళ్ళకి చెప్తున్నారో లేదో తెలియదు. మరి సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసినప్పుడు ఎక్కడ ఛాన్స్ ప్రింట్స్ ఉన్నాయి, ఎక్కడ మెటీరియల్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎక్కడ ఒకవేళ వెపన్ ఉంది అని చూ చూడాలి. మెయిన్ ఇటువంటి అన్నోన్ మర్డర్ కేసులో ఎగ్జిట్ ఎంట్రీ ఎటు ఎగ్జిట్ అనేది మాత్రం ఫస్ట్ ఏ నేరంలో అయినా సరే ఇంట్లో ఒక అఫెన్స్ జరిగినప్పుడు, ఈవెన్ ప్రాపర్టీ అఫెన్స్ అయినా లేకపోతే ఇలాంటి మర్డర్ కేసులైనా లేకపోతే సస్పీషియస్ డెత్ కేసు అయినా సరే, ఇంట్లో తలుపులు తీసున్నట్టే ఇంట్లో ఎంట్రీ ఎటు జరిగింది అనేది చూడాల్సిన బాధ్యత ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ది. మరి ఇందులో అది ఎక్కడా చూపించినట్టుగా నాకు ఏం అనిపించట్లే. ఒకళ్ళేమో ఫోర్స్ఫుల్గా బ్రోక్ బ్రోక్ ఓపెన్ చేశారు డోరు అని చెప్తారు, ఒకళ్ళేమో తీసి పెట్టారని చెప్పారు. మరి అక్కడ చూస్తేనేమో మరి మీడియాలో అది ఆ పైన ఏదైతే టవర్ బోల్ట్ ఉంటుందో టవర్ బోల్ట్ యొక్క రింగు అదైతే హుక్ ఉంటుంది కదా, అది రిమూవ్ అయిపోయి కింద హింజెస్ మధ్యలో ఉంటాయి, దాని తాలూకు స్క్రూలు అవి విడిపోయి కనబడుతున్నాయి. మరి అది ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ అబ్జర్వేషన్ చేసినప్పుడు, సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ రాసినప్పుడు ఇవన్నీ దాంట్లో రాయాలి. ఈ గది కొలతలు ఎంత ఉన్నాయి, ఎంత పై రూఫ్ నుంచి కిందకి ఎంత వస్తుంది, అసలు ఈ శవం ఎక్కడ పడి ఉంది, ఆ రూఫ్ గది యొక్క వెడల్పు ఎంత, పొడవు ఎంత, ఇవన్నీ రాయాలి. బ్లడ్ స్టెయిన్స్ అసలు బ్లడ్ ఎంత ఉంది, ఎక్కడుంది అని రాయాలి. ఈ బ్లడ్ కూడా అక్కడి నుంచి శాంపుల్ కలెక్ట్ చేయాలి. కంట్రోల్ కంట్రోల్ ఎర్త్ అంటే అది ఎక్కడైతే పడిందో అక్కడ control earth plus blood stained అది చిప్స్ ఏవి ఉంటాయి కదా టైల్స్, అవి కూడా సీజ్ చేయాలి. అందులో మరి ఇవన్నీ ఏమి చేసినట్టు నాకేమి కనబట్టలే. మరి మరి వీళ్ళందరూ మరి మీడియాలో వచ్చే కథనాల ప్రకారం మరి ఎలా చెప్తున్నారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టుకుని ఈ రా తెలుగుదేశం వాళ్ళ మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ మీద తెలుగుదేశం వాళ్ళు లోకల్ పాలిటిక్స్ అన్నీ ఉపయోగించేసుకుని చక్కటి కేసుని నిర్వీర్యం చేసేసారు మొత్తం అందరూ కలిపి. ఉన్నతాధికారులు, ఈ లోకల్ పాలిటిక్స్, పొలిటీషియన్స్, తర్వాత ఈ మెయిన్ పేపర్ మీడియా వాళ్ళు. ఈ కేసు తా ఇలా నాశనం అయిపోవడానికి కారణం మెయిన్ మీడియా కూడా ఒక కారణమే. ఎందుకంటే మీరు ఈ మీడియా ఉన్నతాధికారులు నాశనం చేసిన కేసు ఇంకోటి ఉంది, ఆయేషా మీరా కేసు విజయ విజయవాడలో.
ఆ విజయవాడలో ఆయేషా మీరా కేసు కూడా అనవసరంగా పబ్లిక్గా ఉన్నతాధికారులు పేపర్ పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి, అంటే తట్టుకోలేక, ఈ ఒత్తిడి మీడియా వాళ్ళు ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు ఏదేదో చెప్పేసి చివరికి మరి టోటల్ ఏపీ పోలీస్ అంతా ఇన్ ఇన్ఎఫిషియంట్ పోలీస్ అని చెప్పి ఒక జడ్జి గారు కామెంట్ చేశారంటే మరి ఎంత దారుణమైన సత్యం బాబుని ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అతను నిరపరాధిగా వదిలేసి ఎంత మరి పోలీస్ పరువు అంతా పోయింది దాంట్లో. మరి నాకైతే ఇటువంటి ఇన్వెస్టిగేషన్ చూస్తే నాకు చాలా బాగా ఉంది. సరే ఓకే, మనం ఎనిమిది గంటలకి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ ఎగ్జామిన్ చేయాలి, డెడ్ బాడీ ఎక్కడుందో చూడాలి, ఆ డెడ్ బాడీ ఫోటోలు తీయాలి, వీడియోలు తీయాలి. అసలు ఈ డెడ్ బాడీని మరి ఇక్కడ లోకల్గా ఈ ప్రజెంట్ జనరేషన్ పోలీస్ ఆఫీసర్స్ అందరు కూడా మరి ఈ సినిమాలు ఎక్కువ చూస్తున్నారో ఏంటో నాకు తెలీదు. సినిమాల్లో చూడండి, four not five body shift చేయి అంటాడు ఎస్ఐ గారు, లేకపోతే సీఏ గారు వచ్చి, లేకపోతే సీఏ గారు వచ్చి ఎస్ఐ గారు బాడీ షిఫ్ట్ చేయండి అంటారు. ఇది దాన్ని ఫాలో అవుతున్నారో ఏంటో నాకైతే అర్థం అవట్లే. ఎందుకంటే డెడ్ బాడీ దొరికిన చోట ఎక్కడైతే డెడ్ బాడీ ఉందో అక్కడే ఇంక్వెస్ట్ అనేది చేయాలి, శవ పంచాయతీ అనేది చేయాలి. ఆ శవ పంచాయతీ మరి డెడ్ బాడీని వితౌట్ ఎనీ రీజన్, పోనీ ఎక్కడా ఎక్స్ప్లెయిన్ చేయకోకుండా ఈ డెడ్ బాడీని హాస్పిటల్కి ఎందుకు షిఫ్ట్ చేస్తున్నాం అనేది కూడా ఎక్కడ చేయకోకుండా మీరు సింపుల్గా హాస్పిటల్లో షిఫ్ట్ చేసేసి, సింపుల్గా హాస్పిటల్లో మార్చురీ గదిలో తల తూర్పుకి, కాళ్ళు ఏమో పడమరకి, శవం పైకి చూస్తుంది, లేదా నోరు తెరిచి ఉంది, కళ్ళు మూసున్నాయి, ఇవన్నీ కథలన్నీ రాసేసి చేస్తున్నారు. రేపు పొద్దున్న డిఫెన్స్ సరే ముద్దాయిలను పట్టుకున్నారు, ముద్దాయిలను ఎవరినో చూపించారు, ఛార్జ్షీట్లో చూపించారు. రేపు పొద్దున్న డిఫెన్స్లో మీరు ఏమి సమాధానం చెప్తారు? ఐఓ గారు మీరు ఏం సమాధానం చెప్తారు? ఇంక్వెస్ట్ రిపోర్ట్లో క్లియర్గా కాలం త్రీలో ఉంటుంది. ఏమని ఉంటుంది ఇంక్వెస్ట్ కాలం త్రీలో? అసలు ఈ డెడ్ బాడీని ఫస్ట్ ఎవరు చూశారు, ఎన్ని గంటలకు చూశారు, ఎలా చూశారు అనేది ఉంటుంది. ఫస్ట్ చూసిన వాళ్ళని మీరు కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత రెండు, చివరిసారిగా ప్రాణంతోనుండగా, అది నాలుగోది కాలం, అది చివరిసారిగా ప్రాణంతోనుండగా ఎవరి వల్ల ఎక్కడ ఎవరితో ఉండగా చూశారు అనేది క్లియర్గా రాయాలి దాంట్లో. మరి అది మరి రంగన్న గారు చెప్తున్నట్టు మరి రాత్రి ఎవరో వచ్చారు, వాళ్ళు వచ్చి దింపేళ్ళారు, మరి అన్నీ రాశారో లేదో తెలియదు. మరి సిబిఐ వాళ్ళు మాత్రం రాశారని తెలుస్తుంది. మరి సీఏ గారు ఏం ఇన్వెస్టిగేషన్ చేశారో నాకైతే తెలియదు. మరి ఆయనకు ప్రమోషన్ కూడా ఇచ్చారట, మరి ఏ ఉద్దేశంతో ఇచ్చారో నాకైతే తెలియట్లే.
సరే, ఈ ఇంక్వెస్ట్ ఎక్కడ చేయాలి? ఎక్కడైతే డెడ్ బాడీ దొరికిందో అక్కడ చేయాలి. కానీ ఇంక్వెస్ట్ ఏమో గవర్నమెంట్ హాస్పిటల్లో చేశారు. ఓకే, బాగానే ఉంది, పోనీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేశారు అనుకుందాం. ఎనిమిది గంటలకి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి తొమ్మిది గంటలకే మీరు ఇంక్వెస్ట్ స్టార్ట్ చేసి పన్నెండు గంటలకి పన్నెండున్నరకి ఇంక్వెస్ట్ అయిపోయింది అని అంటే మీరు ఏమి విచారణ జరిపినట్టు? ఇంక్వెస్ట్ అంటే ఏంటి? మరణం జరగడానికి పైకి గల కనబడు కారణం ఏంటి అనేది తేల్చాలి. కాలం పదిలో దాంట్లో ఏం రాస్తారంటే, ఎవరి మీదైనా అనుమానం ఉంటే, ఇది బలవంతంగా చెప్పబడినట్లయితే ఎవరి మీదైనా అనుమానంగా ఉంటే ఆ అనుమానం కలగడానికి గల కారణాలు దాంట్లో రాయాలి. లేదు ఏం అనుమానం లేదు, తెలియట్లేదని రాయాలి. సరే, తొమ్మిదో కాలంకి వద్దాం. తొమ్మిదో కాలంలో ఏంటి? మరణము జరగడానికి పైకి కనబడు కారణం ఏంటి అనేది రాయాలి అందులో. ఓకే, మరి ఏడో కాలంకి వద్దాం. ఏడో కాలంలో ఏముంటుంది? గాయాలు క్లియర్గా రాయాలి దాంట్లో. మరి అందులో శరీరం మీద ఏడు గాయాలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, ఇంకేవో ఉన్నాయి దగ్గర అవి రాసి ఉంటారు. బాగానే బాగానే రాస్తారు, ఎందుకంటే ఉన్నాయి గాయాలు ఉన్నాయి, మార్చడానికి అవ్వదు కదా. సరే, ఎనిమిదో కాలం ఏం రాస్తారు మీరు? ఎనిమిదో కాలాన్ని ఏం రాస్తారు? ఎనిమిదో కాలం ఏం రాస్తున్నారంటే, మార్చురీ రూమ్లో శవం ఎక్కడ కనబడిందంటే మార్చురీ రూమ్లో తల తూర్పుకి కలం కాళ్ళు పడమరకి పెట్టి దొరికింది అని చెప్పేసి రాస్తారు. యాక్చువల్గా ఎక్కడ దొరికింది డెడ్ బాడీ? వివేకానంద రెడ్డి గారి ఇంట్లో బాత్రూంలో పూల్ ఆఫ్ బ్లడ్లో దొరికింది. మీరు అది మానేసి ఈ డెడ్ బాడీని షిఫ్ట్ చేసేసి డైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేసేసి మీరు అక్కడ ఇంక్వెస్ట్, పోనీ ఆ ఇంక్వెస్ట్ కూడా మరి ఆవిడ ఎలా వచ్చిందో తెలియదు, సునీతారెడ్డి గారు, మరి వాళ్ళ అల్లుడు గారు రాజా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరో ఆయన ఆయన మరి నలుగురినో ఐదుగురినో మరి ఇంక్వెస్ట్లో ఆ శవ పంచాయతీ చేసినప్పుడు మరి విచారించానని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ గారు రాస్తారు. ఏంటండి ఇన్వెస్టిగేషన్ ఏంటంటే? కోర్టులు శిక్షలు వేయట్లేదని అంటే కోర్టులు ఎందుకు వేస్తాయి శిక్షలు ఎవరికైనాను? మనం ఇగో ఈ ఇన్వె ఈ దర్యాప్తు ఇలా జరిగింది, ఇగో ఈ కారణాల వల్ల పలానా వాళ్ళు చేసుంటారు అని సాక్ష్యాన్ని పోగు చేసి కోర్టు ముందు పెడితే కదా కోర్టు వారు దాన్ని విచారించేప్పుడు శిక్ష శిక్ష వేయడానికి కలగ తెలుస్తుంది. కానీ ఇందులో మనం ఏం చేస్తున్నాం? హాఫ్ నాలెడ్జ్తో మరి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ నేర్చుకోరు. మరి ఉన్నతాధికారులు కూడా ఇన్వెస్టిగేషన్ నేర్పట్లేదు. మరి ఆ ట్రైనింగ్ స్కూల్లో ఏం ట్రైనింగ్ కాలేజీలో ఏం చెప్తున్నారో ఆ భగవంతుడికే తెలియాలి. ప్రాక్టికల్ ట్రైనింగ్లో మరి కేస్ డైరీస్ ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలో ఎవరో నేర్చుకోవట్లే. ఏదో బెత్తం పట్టుకో, లాఠీ పట్టుకోవడం, నాలుగైదు ఎంవీ యాక్ట్లు ఫైన్లు వేసేయడం అయిపోయింది, ట్రైనింగ్ పీరియడ్ అయిపోయింది.
ఇలాంటి ట్రైనింగ్లు ఇచ్చి మరి సమాజానికి మీరు ఏం న్యాయం చేస్తున్నారు? ప్రజల సొమ్ము ఇంత డబ్బులు జీతాలు తీసుకుంటున్నామే మనం, కనీసం మీరు ఇన్వెస్టిగేషన్ ఇలాగ చేస్తే మరి ఏంటి దాంట్లో? ఇంకొక విషయం నాకు తెలిసిన విషయం ఏంటంటే, సరే ఈ సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ రాసాడో లేదో పక్క తర్వాత పెడదాం. ఇందులో లోపల ఏదైతే డోర్ ఉందో ఆ డోర్ లోపల ఐదో ఎన్నో ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయట. ఆ ఫింగర్ ప్రింట్స్లో మూడు నాలుగు ట్రేస్ అయినాయి అంట. అందులో ఎవరైతే మూడు అయ్యారో ఒకటే ట్రేస్ అవ్వలేదు. మరి సీన్ ఆఫెన్స్లో దొరికిన ఫింగర్ ప్రింట్స్ని ఛాన్స్ ప్రింట్స్ అంటారు. ఈ ఛాన్స్ ప్రింట్స్ని మరి పూర్వం రోజుల్లో అయితే ఎవరైతే ఎస్డిఎఫ్పి సెక్షన్ ఉంటారో వాళ్ళు వచ్చి దాన్ని లిఫ్ట్ చేసేవారు. తర్వాత ఆ ఛాన్స్ ప్రింట్స్ లిఫ్ట్ చేసిన తర్వాత మనకు సస్పెక్టెడ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే జరుగుతా ఈ ఈ ఇన్సిడెంట్ చేయడానికి ఎవరికైతే అవకాశం ఉంటుందో అలాగ అనుమానితులు అందరి తమ ముందు ఇన్మేట్స్ ఇన్మేట్స్ ఇచ్చి ఆ ఇన్మేట్స్ వాళ్ళతో టాలీ అయిన తర్వాత వాళ్ళని ఎలిమినేట్ చేసిన తర్వాత మిగిలిందే ముద్దాయిది అని కన్ఫర్మ్ చేసుకుంటాం. కానీ ఇందులో మరి ఎవరైతే మూవ్ అయ్యారో వాళ్ళందరి టాలీ అయినాయి, కానీ ఒక్క ప్రింట్ టాలీ అవ్వలేదని మాత్రం మరి మీడియాలో చెప్తున్నారు. తర్వాత మరి నేను ఏదో వైర్ తాలూకు ఆయన జర్నలిస్ట్ ఎవరో ఒక ఆవిడ చెప్తుంది, ఒక ఒక ప్రింటు అన్ఐడెంటికల్గా ఉండిపోయింది. మరి ఆ అన్ఐడెంటికల్గా ఉండిపోయిన ప్రింట్ ఎవరిది అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? పోలీసుదే కదా. మరి సిబిఐ వచ్చిన తర్వాత సిబిఐ అని తెలుసుకోవాలి కదా. మీకు తెలియలేదు. ఇప్పుడు ఆధార్ ఉంది కదా, మనకు ఆధార్ కార్డు ఉంది కదా. మరి unique identity identity authority of India, unique identification authority of India అనేసి యుఐఏఐ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంది. అది మీకు తెలుసో తెలీదో. అదే మనకు ఆధార్ కార్డులు ఇష్యూ చేస్తుంది. ఈ ఆధార్ కార్డు ఇష్యూ చేసే ముందు మొత్తం పదివేల యొక్క ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. మరి మీరు ఆ యుఐఏఐకి పంపించారా? ఈ ఛాన్స్ ప్రింట్ దొరికింది కదా, ఈ ఛాన్స్ ప్రింట్ ఎవరిదై ఉంటుందని ఆధార్ ఆఫీసర్స్కి పంపించారా? మీరు వెరిఫై చేయించారా? మరి చేయిస్తే చేయించినా కూడా దొరకలేదా? మరి ఇవన్నీ ల్యాప్సెస్ అండి, ఇన్వెస్టిగేషన్లో ల్యాప్సెస్. మరి మరి ప్ర ప్రజలు మరి నాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఇది పాలిటిక్స్ చేసేసారు పూర్తిగా పూర్తిగా పాలిటిక్స్ చేసేసి వాళ్ళేమో ఎవరో ఆదినారాయణ రెడ్డి అంటారు, ఎవరో బీటెక్ రవి అని వాళ్ళు అంటారు, వీళ్ళేమో అవినాష్ రెడ్డి గారు చేసేసారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసేసారు, లేకపోతే ఇంకా ఎవరెవరో చేసేసారు అని అంటారు. సరే, ఇందులో సిబిఐ వాళ్ళు వచ్చారు. సిబిఐ వాళ్ళు వచ్చి మరి ఆ దస్తగిరి అనే ఆయన మరి అప్రూవర్గా తీసుకున్నారు.
మరి ఒక దాంట్లో ఏ వన్ అంటున్నారు, మరి అప్రూవర్ అంటున్నారు. సరే, ఏ వన్ అప్రూవర్ అవ్వడం అనేది మరి నేను ఎక్కడా వినలేదు. సరే, అప్రూవర్గా తీసుకున్నారు, ఓకే, దాన్ని కాదంటలేదు. ఈ అప్రూవర్ అంటే త్రీ not six CrPC ప్రకారం టెండర్ ఆఫ్ పార్డన్ అంటారు. బాబు, నేను నేరం జరిగింది, ఎవరెవరు జరిగింది, ఎలా జరిగింది నేను చెప్తాను అని చెప్పినప్పుడు ఈ tender of pardon court accept చేసి ఇతన్ని ఆ స్టేట్మెంట్ చెప్పే వరకు కూడా మరి జ్యుడిష జ్యుడిషియల్ కస్టడీలో సెపరేట్గా ఉంచాలి అతన్ని. మరి ఇవన్నీ జరిగిందో లేదో తెలీదు. అయితే మొత్తం మీద ఆయన ఏదో ఒక స్టేట్మెంట్ చెప్పాడు. ఆ స్టేట్మెంట్ ప్రకారం మరి కొరాబరేషన్, ఆ స్టేట్మెంట్ కొరాబరేట్ చేయడానికి మరి forty lakhs fifty lakhs cash తీసుకొచ్చారు. బాగుంది, దాన్ని మనకోసం దాన్ని మనం నమ్మొచ్చు. కానీ కో అక్యూజ్డ్ కన్ఫెషన్ అనేది ఎంత అప్రూవర్గా అయినా కానీ కో అక్యూజ్డ్ కన్ఫెషన్ అనే దానికి చాలా తక్కువ విలువ ఉంటుంది ట్రయల్లో. సరే, మీరు అప్రూవర్ అయ్యాడు కాబట్టి పోనీ అప్రూవర్ అయినోడు ఇందులో శిక్ష తగ్గిస్తారు, కానీ అప్రూవర్ అనే అతనికి మొత్తం టోటల్గా శిక్ష లేకుండా అయితే మాత్రం ఉండదు. కాబట్టి మరి ఈ ఉన్నతాధికారులు అందరూ ఇప్పుడైనా కాస్త మేలుకొని ఎవరైతే ఐఓలు ఉన్నారో ఈ ఐఓలకి కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అంతా కరెక్ట్గా నేర్పించండి సార్. మరి ఇలాంటి కేసులు పోతున్నాయంటే పోకేం చేస్తాయి? ఆ కేసుల్లో ఇన్వెస్టిగేషన్ సరిగా లేకే కదా. ఏది ఏమైనా ఈ రోజుకి ఆరు సంవత్సరాలు అయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి. కనీసం ఇప్పటికీ అది ఇంకా హత్య వాళ్ళకి వీళ్ళకి దొరికితే వాళ్ళ గొడ్డలు అంటారు. మళ్ళీ దాని మీద సినిమాలు కూడా తీసేశారు. వివేకా వివేకం అని ఒక సినిమా తీశారు, దాంట్లో గొడ్డలు ఎవరంటారు, బాహుబలి టూలో చెప్పినట్టుగా who killed బాబాయ్ అంటారు, ఏ రకరకాల కొటేషన్స్. మరి ఇటువంటి ఇక ఇకనైనా ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోకుండా పోలీసుని పోలీస్ పని చేస్తే బాగుంటుంది. మరి ఓకే, సునీతారెడ్డి గారికి బాధ ఉంటుంది, తండ్రి తండ్రి చనిపోయాడు కాబట్టి బాధ ఉంటుంది. మరి దీంట్లో చాలా స్టోరీలు వినబడుతున్నాయి. మరి అందులో పోలీసు రాసిన స్టోరీల్లో మరి చాలా వినబడుతున్నాయి. ఏదో డైమండ్ ఏదో ఉందని, ఆ డైమండ్ గురించి కొంత ట్రాన్సాక్షన్ జరిగిందని, మరి కొంత ఇటువంటివన్నీ మరి ప్రాపర్టీ అఫెండర్స్ ఆస్పెక్ట్లో ఎందుకు వెళ్ళలేదో మరి నాకైతే అర్థం కాలేదు. ఎంతసేపు లోకల్ పాలిటిక్స్ లేకపోతే లోకల్గా ఉన్న గ్రడ్జెస్ మీదే ఫోకస్ చేసే తప్ప, మరి ఒకవేళ ఎందుకంటే ఈయన ఏదో బెంగళూరులో ఏదో పెద్ద డీల్ వచ్చింది, దాంట్లో క్యాష్ ఉందని, కొంత క్యాష్ వస్తుందని తెలుసు. అది తెలిసినప్పుడు ఈ క్యాష్ ఉంటుందేమో అని లోపలికి వెళ్ళి ఆయన గురి ఆయన చంపేసి క్యాష్ గురించి ప్రయత్నించి ఉండొచ్చేమో, మనం చెప్పలేం. ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి ఇవన్నీ మనం ప్రశ్నలు ఇప్పుడు లేవనెత్తకూడదు. అది అంటే ఒకటిలే లేవనెత్తచ్చు, ఎందుకంటే ఇంకా దీని పిఆర్సీ నెంబర్ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఏం పర్వాలేదు, దానికి నా క్వాసి జ్యుడిషియరీ అవ్వదు. కాకపోతే ఇవన్నీ మరి ఆలోచించుకోవాలి మనం, పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకోవాలి. మరి ఇందులో దీనికి తగ్గట్టు ఒక హ్యాండ్ రైటింగ్తో వివేకానంద రెడ్డి గారు అని చెప్పే ఆయనదని చెప్పే హ్యాండ్ రైటింగ్తో ఆ డ్రైవర్ చేసాడు ఇదంతా అని చెప్పేసి ఆ డ్రైవర్ మీద ఆయన చిన్న స్లిప్ దొరికింది ఆయనకి, ఆయన దగ్గర ఆ స్లిప్ ఏమో కన్సీల్ చేశారు, తర్వాత ఎప్పుడో బయట పెట్టారు. ఇవన్నీ మరి పోలీస్ పని పోలీస్ చేయకుండా చేయకోకుండా ఉన్నందువల్ల జరిగిన పర్యవసనాలు ఇవన్నీ. నిజంగా పోలీసు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మరి ఆ పర్సన్ని ఆయన పర్సన్ చెక్ చేయాలిగా. ఆయన ఒకవేళ జేబులో ఉందో లేకపోతే పైన ఉందో సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉందో అసలు ఆ నోటు డెత్ నోటు రాసింది పోలీస్కి ఎందుకు దొరకలే, అది చూడాలి కదా. మరి లేదు పోనీ ముందే దాచేసేవారు అనుకుందాం, మరి ఈ లోపల క్లీన్ చేసేసారు చాలామంది, అవి క్లీన్ చేసేసారు. మరి రకరకాలు అంటే ఒకటి నాలెడ్జ్ లేకనో లేకపోతే ఓవర్ ఎంథూసియాజం వల్ల, లేకపోతే ఇది ఇంత పెద్ద ఆయన్ని ఇలా జరిగింది అని చెప్పి బాధ వల్ల మొత్తం ఏదైనా జరిగింది. మరి ఇంటెన్షన్గా వాళ్ళు సాక్ష్యాల్ని తారుమారు చేయడానికి సీన్ ఆఫ్ అఫెన్స్లో బ్లడ్ తుడిచేశారా? బ్లడ్ తుడిచేసినంత మాత్రాన సాక్ష్యం తారుమారు అయిపోతుందా? ఇప్పుడు వే మరి నిజంగా తారుమారు చేయాలనుకుంటే ఆ తలుపుల మీద వేలు ముద్రలు కూడా తుడిచేయాలిగా, మరి వేలు ముద్రలు ఎందుకున్నాయి? కాబట్టి మరి సిబిఐ వారు ఈ ఆస్పెక్ట్లో కూడా కొంచెం ఇప్పుడు ఇప్పుడు ఎలాగ జరిగింది జరిగింది, దస్తగిరిని ఎవరినో మీరు అప్రూవర్గా తీసుకున్నారు, ఆయన చెప్పిన ప్రకారం మీరు అరెస్టులు కూడా కొంతమంది చేసినట్టున్నారు. మరి దాని మీద ఆయన దగ్గర నుంచి క్యాష్ కూడా రికవరీ చేశారంటున్నారు. మరి తర్వాత ఇంకో విషయం ఏంటంటే గొడ్డలు ఎక్కడి నుంచో తీసుకొచ్చారు, ఆ కదిరి ఎక్కడి నుంచో గొడ్డలు తీసుకొచ్చారని అదొక ఆయన స్టేట్మెంట్ చెప్తున్నాడు. మరి గొడ్డలి అనేది కేవలం గొడ్డల కోసమే అంత దూరం వెళ్ళాల్సిన పనే ఉంది? ఊళ్ళో ఎక్కడ కత్తులు దొరకవా? లేకపోతే పులివెందుల్లో పోనీ ఇంట్లో మనిషిని చంపాలంటే గొడ్డలే ఎందుకు ఉండాలి? కత్తి ఉండొచ్చు కదా, లేకపోతే మాంసం కొట్టే కత్తిలాంటి కత్తితో కూడా చంపొచ్చు కదా.
ఏదో మరి ఏదో సంథింగ్ రాంగ్ ఉంది దీంట్లో. కాబట్టి పోలీసు వారు మరి సిబిఐ వారికి చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి సిబిఐ వారు పూర్తిగా ఈ ఇన్వెస్టిగేషన్ త్వరలో కంప్లీట్ చేసి ఇప్పటికైనా ఆ సునీతారెడ్డి గారికి లేకపోతే చనిపోయిన వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతించేలాగా న్యాయం జరపాలని కోరుకుంటూ మీ సాల్మన్ రాజు.